Hi friends, అందరికి నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ ఈరోజు మంచి బ్యూటిఫుల్ కంచిపట్టు శారీస్ అయితే మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చాయి.
అవును,
కొన్ని డిజైన్స్ అయితే స్టాక్ మళ్ళీ రీస్టాక్ చేస్తాం. కొన్ని డిజైన్స్ అయితే కనుక ఇవన్నీ ఈ రోజు వీడియోలో ఉండబోతున్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే,
ఎవరు కూడా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. చక్కగా మన వీడియో అనేది ఒక జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చక్కగా నీట్గా ప్రతిసారి ఓపెన్ పిక్ ఇస్తాను, ప్రైసెస్ చెప్తాను, అలాగే క్వాలిటీ గురించి చెప్తాను. ఇవన్నీ కూడా మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో అయితే మీరు ఎవరు కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయట్లేదు,
చెయ్యాలి మరి.
కంపల్సరీ చేయండి. కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మన ప్రోడక్ట్స్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తాయి.
అవును,
ఓకేనా? నచ్చింది అనుకోండి చక్కగా పర్చేజ్ చేసుకుంటారు. అలాగే మనకున్న కస్టమర్స్ అయితే మ్యాక్సిమం షేర్ చేస్తూ ఉంటారు. ఎవరైనా మిస్ అయిపోయినా మిస్ చేయకుండా చక్కగా షేర్ చేయండి. మన ప్రోడక్ట్స్ అనేది అందరికీ తెలియాలి, దానికోసం చెప్తున్నాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో. మనది two one seven two one eight ఈ రెండు షాప్స్ అయితే మనవి. కాంప్లెక్స్ మొత్తం మీరు అక్కడికి తిరగక్కర్లేదు, మనది స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే ఉంటాయి. గేట్ నెంబర్ టూ అంటే మనకి సిటీ మార్కెట్ కాంప్లెక్స్లో బయట గేట్ నెంబర్ టూ అని బోర్డు ఉంటుంది, అటు సైడ్ మీరు లోపలికి రావాలి. స్టార్టింగ్లోనే మన షాప్స్ అనమాట. ఇక అడ్రస్ అర్థం కాని వాళ్ళైతే చక్కగా కాల్ చేయండి, చక్కగా కాల్ చేయండి. మీకు లొకేషన్ షేర్ చేయడం కానీ లేదంటే అడ్రస్ చెప్పడం కానీ జరుగుతుంది. ఇక మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన దగ్గర మన ప్రోడక్ట్స్ అమ్మి చక్కగా పర్చేజ్ చేసుకున్నారు. ఇది hundred percent genuine shop Sai Silks అనేది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం ఇంకా చాలా విషయాలు అయితే.
ఓకే. First design
first design ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ మాది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇదంతా జరీ వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది ఇది.
ఇది green గ్రీన్ గ్రీన్.
అలాగే
ఓకే
ఇది వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే
శారీ వచ్చేసి
లెవెండర్ కలర్లో మనకి ఇది వచ్చింది.
లెవెండర్ పళ్ళు, లెవెండర్ బ్లౌజ్ వస్తుంది. లెవెండర్ బ్లౌజ్ కి పింక్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి ఆల్ ఓవర్.
నైస్.
మనకి శారీ కూడా ఏంటంటే ఇలా స్టార్టింగ్ నుంచే మనకి వీవింగ్ ఉంటుంది.
ఓకే
ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ శారీ. ఇది శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇది
ఓకే,
ఇందులో వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఇస్తాను మీ కలర్స్ అయితే. ఇందులో వచ్చేసరికి మనకి మంచి గోధుమ కలర్, గోధుమ కలర్కి పింక్ కాంబినేషన్ వస్తుంది.
ఎస్, ఓకే. ఫస్ట్ వచ్చేసరికి మెజంతా షేడ్, ఇప్పుడు మనకి పింక్ కలర్ అనమాట.
ఇలా వస్తుంది మనకి పళ్ళు, బ్లౌజ్.
పింక్. ఓకే, ఇలా వేసేసేయండి శారీ అడ్డు ఒకసారి చూపిస్తున్నాం కాబట్టి. ఇదైతే కనుక మంచి వీట్ కలర్.
తర్వాత మంచి లగ్జరీ కలర్ కాంబినేషన్.
ఓకే
ఓకేనా?
ఓకే, చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి కలర్స్ అయితే? ఇవన్నీ కూడా ఫుల్ పేస్టల్ కలర్స్ అనమాట. సారీస్ కూడా లైట్ వెయిట్ వస్తాయి. చిన్న ఏజ్ దగ్గర నుంచి పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత కంఫర్ట్ ఉంటుంది ఇది.
ఓకే.
అంటే ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది కాబట్టి క్లాసీ ప్యాటర్న్ ఇది.
ఈ పింక్లు కూడా చూసారా, కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చింది మజంతా, తర్వాత వచ్చింది డార్క్ రాణి పింక్, ఆ తర్వాత డిఫరెంట్ చెర్రీ పింక్, అలా వచ్చాయన్నమాట కాంబినేషన్స్ కూడా. ఇప్పుడు వచ్చేసరికి ఓకే, యాష్ కలర్ శారీకి మెజంతా కలర్ బోర్డర్.
అలాగే ఇది వచ్చేసి యాష్ కలర్ ఇది. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం సెలక్షన్ కూడా ఏంటంటే ఉన్న దానిలో టాప్ సెలక్షన్ చేసుకుంటాం మనం.
ఓకే
అలాగే మనం ఫినిషింగ్ కూడా టాప్ ఫినిషింగ్ ఇది. శారీ కూడా మనకి శారీ రెడీ అయితే అలా చక్కగా నీట్గా నిలబడి ఉంటుంది అనమాట.
ఓకే,
నిలబడి ఉంటుంది, ప్లస్ బెండింగ్ కూడా అవుతుంది శారీ ఇది. అంత లుకింగ్ చాలా బాగుంటుంది ఇది.
స్కై బ్లూకి dark pink. Nice. Five five saris ఇద్దామా?
ఈ ఫైవ్ ఫైవ్ కలర్స్ ఇద్దాము. ఈ ఫైవ్ కలర్స్, ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్, ఇంకా కలర్ చార్ట్ ఉంది, ఇస్తాను కలర్ చార్ట్ అయితే.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా మనం ఇంతకు ముందు త్రీ ఫైవ్ అలా అమ్మినవి, ఇప్పుడైతే కనుక మంచి ఛాన్స్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాను. కేవలం రెండు వేల మూడు వందలు,
రెండు వేల మూడు వందలు.
two thousand three hundred rupees.
Okay
మీకోసం నేను వీవర్స్ ఫైట్ ఫైట్ చేసి ప్రైస్ తక్కువకి ఇస్తున్నాను మీకు. ఓకేనా? ఎవరు కూడా ఆలోచించకుండా పర్చేస్ చేసుకోవచ్చు మన దగ్గర అయితే.
ఓకే
నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మాత్రం చాలా ఫుల్గా చక్కగా పర్చేస్ చేసుకున్నారు. ఈ దసరా కంచి పట్టు శారీ అనేది మన సాయి సిల్క్స్ నుంచి ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా.
ఓకే,
<clears throat> ప్రైస్ అయితే
మన యానివర్సరీ సేల్ సందర్భంగా మాత్రమే ఈ కాస్ట్లు, తర్వాత మళ్ళీ అడగద్దు.
ఈ కాస్ట్ ఈ ప్రైసెస్కి అయితే రాదు నిజంగా.
ఇప్పుడు చూడండి, కొనండి, మర్చిపోండి.
అది రియల్లీ చెప్తున్నా కదా, బయట ఎక్కడైనా కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి శారీస్ అన్ని కూడా.
అవును,
మనం ఏంటంటే వీవర్స్కి సపోర్ట్ చేయడం కోసం తక్కువ మార్జిన్తో మనం ఈ కంచిపట్టు వీడియో అనేది ఈ దసరా నవరాత్రులు చేస్తున్నాం అనమాట. ఈ ఫైవ్ కలర్స్ తీసేసి మరికొన్ని మరికొన్ని డిజైన్స్ ఇస్తాను ఇందులో.
ఓకే. Next design.
పిస్తా గ్రీన్ కాంబినేషన్ ఇది, light పిస్తా గ్రీన్ కలర్స్.
Okay
తర్వాత దీనికి పింక్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది అది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మనకి పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అలాగే మనకి శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్
ఇది ఒక different green.
green combination, green with weaving మాది.
ఓకే.
అంటే రియల్గా చాలా బాగుంది శారీ ఇది. అలాగే మంచి యాష్ కలర్ కాంబినేషన్,
యాష్కి మెరూన్.
యాష్కి మెరూన్ కాంబినేషన్ వస్తుంది. యాక్చువల్గా ఇదైతే తలంబ్రాల శారీకి అలాగే యూజ్ చేసుకోవచ్చు. కొంచెం క్రీమిష్ యాష్ టేస్ట్ వస్తుంది ఇది.
ఓకే.
ఈ కాం ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇందులో మంచి sea green and magenta colour combination.
Nice.
తర్వాత లెవెండర్
బా, అద్దరిపోయింది. పోయినసారి మనకి లెవెండర్కి మెరూన్ వస్తాయి, ఈసారి లెవెండర్కి పింక్.
పింక్.
నైస్ నైస్.
మీరు చేయాల్సిందల్లా నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. దీని కాస్ట్ కూడా అంతే, రెండు వేల మూడు వందల రూపాయలు. అందులో మీకు ఇంకో విషయం చెప్పలా, all over India free shipping ఉంది.
అదే కావాల్సింది.
మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఇంకా డౌటే లేదనమాట. ఇక మీ పార్సల్స్ మీ దాకా వచ్చేదాకా Sai సిల్క్సే రెస్పాన్సిబిలిటీ. దీని కాస్ట్ చెప్తున్నా కదా, మార్కెట్ ప్రైస్ అయితే కనుక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉంటాయి. ఇవన్నీ ప్యూర్ ఫినిషింగ్ శారీస్ కంచిపట్టులో.
ఓకే
దీని కాస్ట్ రెండు వేల మూడు వందల రూపాయలు.
okay. Next design.
Next design అంటే సేమ్ డిజైనే, కలర్స్ అయితే మంచి కలర్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా.
అవును.
అందుకనే నేను వీడియో చేద్దాం అనుకోని మొత్తం ఆల్ కలర్స్ ఇచ్చేస్తాను ఇందులో.
ఓకే.
ప్రైస్ కూడా మంచి ఛాన్స్ ప్రైస్లో ఉందని ఇస్తున్నాను. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు. అలాగే దీన్ని మీకు ఇచ్చిన డిజైన్స్ అన్నీ కూడా శారీస్ కానీ యూజ్ చేసుకోవచ్చు, అలాగే లంగావోణి సెట్స్ కానీ కుట్టించుకోవచ్చు.
అవును.
ఓకేనా, అంతా బాగుంటాయి. ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Maroon border with ash and go సేమ్.
గచ్చకాయ colour లాగా, గచ్చకాయ కలర్ అంటారు.
అవును, ఇది కూడా అంతే, మనకి తలంబ్రాల శారీ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి. అంటే లుక్ వైజ్ మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చింది అనేది.
అవును.
ఇలా వస్తుంది మనకి శారీ కూడా. రెడీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ.
ఓకే.
ఇందులో మనకి కలర్ చార్ట్ ఇస్తాను.
ఇంకొక ఫైవ్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇందులో <clears throat> మంచి
గ్రీన్,
మంచి గ్రీన్ కలర్ ఇది, అంటే రేడియం గ్రీను, దీనికి పింక్ కాంబినేషన్. ఇప్పుడు లంగావోణి సెట్ తీసుకున్నారనుకో, లంగావోణికి అయితే చాలా బాగుంటుంది. విడిగా మనకు ఓణి అలా మ్యాచ్ చేసుకోవచ్చు. అలాగే మంచి గోధుమ కలర్. ఇది ఎవరైనా ఈ designs అన్ని కూడా కొంచెం పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
different పింక్ మిక్స్ ఇది.
పింక్ మిక్స్.
బాడీ బాడీలో కూడా లైట్ బేబీ పింక్ మిక్స్ లాగా ఉంది కలర్.
అలాగే మంచి డిఫరెంట్ కలర్ ఇది,
ఐస్ బ్లూ,
మంచి డిఫరెంట్ కలర్, ఐస్ బ్లూకి మెరూన్.
డార్క్ మెరూన్,
అసలు ఇంకా ఇది మంచి రేర్ కాంబినేషన్ ఇదైతే. ఇవన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ పేస్టల్ కలర్స్, ఇవన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ కాదు, ఇవన్నీ పేస్టల్ కలర్స్. రెగ్యులర్ కలర్స్ అంటే మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి, ఇవి పేస్టల్స్.
అన్నీ డార్క్ కట్టి కట్టి బోర్ కొట్టుంటే మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి ఇవాళ మీకు వీడియో మొత్తం ఫుల్ ఐఫీస్ట్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేసెస్ చేసుకోండి. మొన్న వీడియోకి మాత్రం మీరు ఇచ్చిన రెస్పాన్స్ మేము మర్చిపోలేం అనమాట.
చాలా బా చాలా బాగుంది పట్టు సారీస్ అయితే,
ఫస్ట్ రోజు వీడియో చూసింది వెయ్యి మందే, కానీ మొత్తం అయిపోయినాయి.
అయిపోయినాయి స్టాక్ అయితే.
అవును,
కానీ మంచి బ్యూటిఫుల్ పట్టు సారీస్ ఇవన్నీ కూడా. <clears throat> దీని కాస్ట్ కూడా అంతే, two thousand three hundred rupees.
okay
మీరు చక్కగా మొబైల్లో చూసిన ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే మంచి హ్యాండ్రెడ్ టీవీలోనైనా చూసుకోవచ్చు. మన కలర్స్ అన్నీ కూడా క్వాలిటీ అయినా కలర్స్ అయినా కూడా మీకు క్వాలిటీ జెన్యున్ ఉంటేనే ఆ వీవింగ్ కూడా అంత బ్రైట్నెస్ వస్తుంది. ఓకేనా?
ఓకే,
దీని కాస్ట్ రెండు వేల మూడు వందలు. మీరు ఎక్కడికైనా all over India free shipping
all over India free షిప్పింగ్తో మీరు అనేది శారీస్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ అయితే వాచ్ చేద్దాం. ఇక్కడతో two thousand three hundred and ఈ రేట్ ఈ ఈ design work.
అయిపోయినాయి, two thousand three Hundred అయిపోయినాయి. నెక్స్ట్ రేంజ్ వస్తుంది.
Okay, next design.
Bus డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ మాది, స్కై బ్లూకి విత్ మజంతా కలర్ విత్ ఫుల్ మీనా.
అవును,
ఇది ఫుల్ మీనా.
ఓకే
ఇది ఇంకొన్ని డిజైన్స్ వచ్చినాయి అనమాట ఈరోజు అయితే. ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి ఆల్ ఓవర్, ఇది పళ్ళు డిజైన్ ఇందాక మనం చూసింది. ఇదైతే కనుక శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
మీరు లాంగాకైనా కుట్టించుకోవచ్చు, లేదంటే ఇలాగే శారీకైనా విచ్చేసుకోవచ్చు. శారీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
అలాగే మనకి
మంచి షైన్ అనమాట. కంచిపట్టు అంటే ఈ రేంజ్లో షైన్ ఉండిద్ది, క్వాలిటీస్ బాగుంటాయి,
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి యాష్ కలర్ విత్ లోటస్ మాదిరి. ఇది maroon Border, red border.
different.
ఇది రెడ్ బార్డర్ వస్తుంది మనకి.
డబుల్ షేడెడ్లో కనిపిస్తుంది ఇది. లెవెండర్ అటు యాష్ రెండు షేడ్లో కనిపిస్తుంది కల్నేత.
ఈ బార్డర్స్ అన్నీ కూడా మీరు చక్కగా లెహంగాస్కైనా మంచి శారీకైనా చాలా బాగుంటుంది.
ఓకే
ఏదైనా మన ఇంట్లో మ్యారేజెస్కైనా అలాగే గృహప్రవేశం చేస్తున్నా ఏదైనా పట్టు అంటే ఇంత తక్కువ ప్రైస్ అనేది మీకు మళ్ళీ రాదు, రాబోదు కూడా అనమాట.
ఓకే
నచ్చింది ఫాస్ట్గా ఎన్ని కావాలన్నా తీసుకోండి ఇప్పుడే.
మంచి రెడ్ షేడ్ ఇచ్చాడు.
అలాగే డిజైనర్ పీస్ బాక్స్ డిజైన్ ఇది లోటస్ వస్తుంది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్.
అద్దరిపోయింది.
అలాగే బార్డర్ కూడా మనకి పింక్ కాంబినేషన్ వస్తుంది. ఈ దసరాకైతే పట్టు శారీస్ మామూలుగా లేవు, అంత బాగుంది కలర్స్ అయితే.
ఓకే,
మనకి ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎందుకు ఓపెన్ చేయాలనిపిస్తుంది డిజైన్ అయితే.
అవును అవును, అద్దరిపోయింది.
ఇది కలర్ కాంబినేషన్, ఇది
నైస్,
ఇది పళ్ళు డిజైన్. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుంది. మంచి డిజైనర్ పర్పస్ అనమాట.
ఇది శారీ, ఇది కూడా ఓపెన్ చేద్దాం, బాగుంది. ఇది కూడా రెడ్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం,
వేసండి ఇంకా ఓపెన్ చేసేసి ఇంకప్పుడు.
ఓపెన్ చేద్దాం అయితే. ఇది డిజైన్ మాది.
ఓకే,
అలాగే శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. ఇది బాడీ పార్ట్ అంతా.
మనకు కూడా మన కస్టమర్స్ కూడా టక్కున ఇంకా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేస్తారు. ఇంకా పళ్ళు చూపించండి, బ్లౌజ్ చూపించండి అనే ఫీల్ లేకుండా వేసేద్దాం.
తర్వాత మంచి Lux green, light Lux green pastel, దీనికి స్కై బ్లూ కాంబినేషన్.
ఓకే ఓకే
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ మంచి మనకి థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అనమాట.
ఓకే,
ఈరోజు మనం ఏంటంటే మార్జిన్ ఎక్కువ చూసుకోకుండా చక్కగా మనకి దసరా సేల్ అండ్ మళ్ళీ మన షాప్ పెట్టి త్రీ ఇయర్స్ కంప్లీటెడ్.
అవును,
ఇది కలర్ కాంబినేషన్. ఇది
ఈ కాంప్లెక్స్లో మన షాప్ పెట్టి త్రీ ఇయర్స్ ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. మంచి డిజైన్.
మంచి గోధుమ colour with pink combination.
Okay
ఇది కూడా సూపర్ ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ అయితే మంచి baby pink, light pink.
Okay, ఇవి ఇలా చూసిన దానికంటే వీడియోలో కంటే ఇంకా షైన్ ఉంటాయి. మ్యాక్సిమం మనం ఏంటంటే ఈ పిక్సెల్ తీసుకోగలిగినంత వరకు మనము చేయగలం. కానీ ఏంటంటే ఇంకా షైన్ ఉంటాయి, మంచిగా లుక్ అనేది చాలా బాగా లుక్ అనేది ఉంది. ఇదిగోండి మీకు డీప్గానే చూపిస్తున్నాను. మంచి వీట్ కలర్,
ఇంకా దీని కాస్ట్ వచ్చేసి బయట అయితే నాకు తెలిసి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ దాకా ఉన్నాయి. కానీ మన దగ్గర అయితే కేవలం రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి all over India free shipping.
సూపర్. ఇది అసలు కావాల్సింది మాకు.
ఓకేనా? ఇంకొన్ని ఇంకొన్ని డిజైన్స్ చూద్దాము.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అది
ఇది ఒక మంచి అద్భుతమైన డిజైన్ ఇదైతే కంచిపట్టులో. ఇది వచ్చేసి స్కై బ్లూ. ఇది మంచి sky blue with yellow combination.
Okay Okay super ఉంది.
ఇది మంచి రేర్ కాంబినేషన్ ఇదైతే కనుక.
ఇది మ్యాంగో ఎల్లో అనమాట. మనకి మనకి మీ హెవీ ఆర్డ్ అనేది ఉండదు. మంచి మ్యాంగో ఎల్లో మీద జరీస్ కానీ ఫుల్ షైన్ ఉంది. శారీ క్లాస్ అపియరెన్స్ ఉంది.
శారీ కూడా మనకి ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఓకే, అద్దరిపోయింది, మామూలుగా అద్దరిపోలా.
తర్వాత ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మాది.
ఓకే
ఇది వచ్చేసి green with purple border.
Okay,
ఇది కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. ఇవన్నీ డిఫరెంట్, ఏ శారీకి ఆ శారీనే.
అవును,
ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్. అలాగే ఇది
అద్దరిపోయింది. ఓకే,
లైట్ సీ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంటుంది. సీ గ్రీన్ విత్ మీనా. ఇది కూడా మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కూడా మనకి జరీ వీవింగ్.
మూడు కొమ్మలు లేత అంతేగా.
ఇది పళ్ళు. ఇది శారీ మొత్తం కూడా మనకి ఈ కలర్ కాంబినేషన్ ఫుల్ వస్తుంది. మనకి వీవింగ్ కూడా ఎక్కడ గ్యాప్ అంటూ ఉండదు, ఫుల్ వీవింగ్ ఇది శారీ మొత్తం కూడా.
ఓకే, మంచి షైనింగ్,
తర్వాత బర్డ్స్ డిజైన్స్ లో కొత్త కాంబినేషన్ ఇది, యాష్ కి గోల్డ్ కాంబినేషన్, అంటే మంచి రేర్ కాంబినేషన్ ఇది అయితే కనుక.
సూపర్ సూపర్ డిఫరెంట్. బ్లూ పైన వచ్చేసరికి బ్లూ, అదే blue and violet.
Blue, అవును అంతే, బ్లూ కాంబినేషన్ ఇది, blue and gold
Okay, different అనమాట. ఇది గోల్డ్ షేడ్లో కూడా ఇది ఒక డిఫరెంట్, మనకేంటంటే సపోటా కలర్ అనుకోవచ్చు. అలా ఫుల్ న్యూ అండ్ షేడ్ అండి. శారీ లుక్ మాత్రం అద్దరిపోయింది, మంచి క్లాస్,
మనకి అలాగే మరొక పేస్టల్ కలర్స్ లోనే విత్ మీనా. ఇది మనకి శారీ మొత్తం కూడా full light Lux green colour with pink combination.
అద్దరిపోయింది. Shine మాత్రం భలే ఉన్నాయి రవి. మనకి ఇలా చూస్తేనే ఇలా ఉంటే డైరెక్ట్గా ఇంకా బాగుంటుంది అనమాట. మీకు వీడియో కంటే కూడా డైరెక్ట్గా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇది
జస్ట్ ఇది నార్మల్ లైట్స్ అనమాట, మనం ఇంట్లో వేసుకునే లైట్సే. ఈ లైటింగ్కే ఇంత మంచి షైన్ ఉంటాయి. మంచి ఫంక్షన్లో మీరు ఇంకా మెరిసిపోతారు, అది మాత్రం నాది గ్యారంటీ. చాలా బాగుంది.
ఇంకా కాస్ట్ అయితే జస్ట్ కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రమే.
ఓకే,
మళ్ళీ మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ శారీ మీ దగ్గరికి వచ్చేదాకా మనదే రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
ప్రతి డిజైన్ కూడా ఎంతో కష్టపడి మనం స్టాక్ పర్చేస్ చేస్తాం అనమాట. ఫినిషింగ్ కూడా మనం ఓన్గా ఫినిషింగ్ చేయించుకున్నాం శారీకి, ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ ఇచ్చుకొని, ఎందుకంటే నార్మల్ ఫినిషింగ్ కాకుండా మంచి హైఫై ఫినిషింగ్ అనమాట.
అవును అవును.
బార్డర్స్లో కూడా అక్కడ కలర్స్ మిస్ కాకుండా ఫినిషింగ్ చేపిస్తాం మనం అయితే. దీని కాస్ట్ రెండు వేల ఐదు వందల రూపాయలు. మరికొన్ని డిజైన్స్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
మామూలుగా లేదు ఇదైతే.
అవును.
మంచి dark pink with green combination.
Okay.
ఇప్పుడు మనకి మీకు ఈరోజు వీడియోలో ఇచ్చిన అన్నీ కూడా చక్కగా మనం అమ్మవారికి పట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా.
అవును.
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్.
ఓకే, దీని ఒక్కదానికే వాడు జరీ లేదు, ఎందుకంటే కాంట్రాస్ట్ కాబట్టి.
అవును. తర్వాత బడ్స్లో మరొక డిజైన్,
నైస్,
మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మామూలుగా లేదు ఇదైతే. ఇది కూడా సూపర్ ఉంది.
సూపర్,
ఇది మనకి పళ్ళు డిజైన్. ఇది పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్.
నైస్, చాలా బాగుంది,
అలాగే మంచి పేస్టల్ కలర్ బేబీ పింక్. ఇది బేబీ పింక్కి మంచి sea green,
అదిరిపోయింది.
sea green with peacock వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే,
అసలు ఇవన్నీ కూడా మనకి శారీస్ చూడటం కంటే రెడీ అయితే చాలా బాగుంటాయి.
అవును, చాలా బాగుంది అసలు.
ఇది పళ్ళు డిజైన్. ఇది బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్స్ వస్తాయి అనమాట. అలాగే శారీ ఇది.
నైస్. ఇది డైరెక్ట్గా ఇంకా బాగుంటుందండి, లైట్ షేడ్ కదా, మనకి వీడియోలో అనేది కొద్దిగా లైట్గా కనిపిస్తుంది, డైరెక్ట్గా ఇంకా బాగుంది.
అలాగే మరొక మంచి మంచి కలర్ కాంబినేషన్ బర్డ్స్లో పీచ్ కలర్.
ఓకే,
ఇది పీచ్కి వైలెట్, ఈ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అదిరిపోయింది.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
Peach royal blue, royal blue,
ఇది పళ్ళు డిజైన్. ఇది పళ్ళు కూడా ప్రతిసారి గ్రాండ్గా ఉంటుంది.
సూపర్, చాలా బాగుంది అసలు. వీడియోలోనే ఇలా ఉంటే డైరెక్ట్గా ఇంకా అసలు మామూలుగా మీకు మీరు ఫుల్ నచ్చుతారు, చాలా బాగుంది.
మంచి మరొక డిజైనర్ పీస్.
నైస్.
ఇది కూడా సూపర్ ఉందా శారీ. మంచి స్కై బ్లూకి విత్ జాల్ వీవింగ్ విత్ మీనా ఫ్లవర్స్, కాంట్రాస్ట్ బార్డర్.
అవును,
ఇది పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
Okay, super super. Okay.
దీని కాస్ట్ వచ్చేసి చెప్పానుగా మీకు, బయట ఎక్కడైనా కూడా ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి. కానీ మన సాయి సిల్క్స్లో అయితే hundred percent genuine price.
Okay.
దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందల రూపాయలు.
Okay.
All over India free shipping వస్తుంది మీకు. ఈరోజు కలెక్షన్ అయితే వచ్చినాయి మీకు ఇచ్చేసా.
ఓకే.
ఇక మీరు చేయాల్సిందల్లా ఫాస్ట్గా టిక్ మార్క్ చేసుకొని చక్కగా మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ నెంబర్ అనేది లెవెన్ టు ఎయిట్ వరకు అయితే వర్క్ చేస్తూ ఉంటుంది షాప్ ఓపెన్ చేశాక. మీరు కావాలంటే కనుక లెవెన్ బిలో ఏదైనా ఉంటే మా రెండు నెంబర్స్ ఉంటాయి, ఫస్ట్ నెంబర్స్ రెండు ఉంటాయి. ఆ రెండు నెంబర్స్కి దేనికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి.
ఓకే.
ఓకేనా? మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.